కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు MLA పేర్ని నాని అధికారం అడ్డుపెట్టుకుని స్థానిక పేద ప్రజలకు తప్పుడు పట్టాలు పంపిణీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన టిడిపి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర. స్థానిక మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర తదితర నాయకులతో కలిసి శనివారం మధ్యాహ్నం నాడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నంలో పేద ప్రజలకు పేర్ని నాని అధికారం అడ్డుపెట్టుకుని తప్పుడు పట్టాలు పంపిణీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు పట్టాలు పంపిణీ చేస్తున్నారని అధికారులకు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదని మండిపడ్డారు. 9 నెలల క్రితం వెళ్లిపోయిన ఎంఆర్ఓ సునీల్ సంతకం ఉంది కానీ నూతన ఎంఆర్ఓ సంతకం లేదని, ఇలాంటి పట్టాలు పేద ప్రజలకు అందజేస్తున్నారని ఆరోపించారు.
పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతున్నారు. ఇప్పుడు ఇళ్ల స్థలాలకి ఎంఆర్ఓ గారు సంతకం పెడితే అఫీషియల్ అన్నావు కదా. మేము ఒక మదర్సాకి ఆ రోజున 2 సెంట్లకి 2 పట్టాలు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో ఇచ్చారు అది ఇది అని చెప్పి మాయమాటలు చెప్పి మళ్ళీ ఇల్లు ఇచ్చినట్టుగా చూపించుకోవడం, ఇదంతా ఒక మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఎక్కడో ఇళ్ల స్థలాలు ఇస్తే ఇప్పుడు చిలకలపూడి రోడ్డు పక్కన ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్గా చాలా కాలం నుంచి ఉన్నారు. బందర్లో 130 అడుగులు రోడ్డు అవసరం ఉందా? కావాలని ఒక ఉద్దేశపూర్వకంగా రింగు సెంటర్ నుంచి చిలకలపూడి సెంటర్ వరకు, పాండురంగ స్కూల్ సెంటర్ వరకు కక్షపూరితంగా 130 అడుగులు రోడ్డు కొట్టించాడు పేర్ని నాని గారు. అసలు ఎక్కడ బందర్లో లేదు 130 అడుగులు, బెదవాళ్ళు కూడా ఉండదేమో 130 అడుగులు. కావాలని ఆ పక్కన ఉన్నటువంటి కక్షపూరితంగా అక్కడ ఉన్నటువంటి పేదలు కాదా పేర్ని నాని గారు? పోనీ మీరు వాళ్ళకి ఎక్కడన్నా మళ్ళీ పట్టాలు ఇచ్చారా? అక్కడ 130 అడుగులు అవసరమా? అయ్యుండవు. ఆ పక్కన ఉన్నటువంటి చర్చి కొట్టేయాలా? పక్కన ఉన్నటువంటి బెరాకా చర్చి కొట్టేయాలి కక్ష, పక్కన ఉన్నటువంటి హోసన్న బెరాకా కదా హోసన్న, మరి ఇవన్నీ కాదా? ఆ రోజు మాస్టర్ ప్లాన్ పేరుతో చర్చిలకి వాళ్ళు సొంత స్థలాల్లో కట్టుకున్నటువంటి చర్చిలకి గవర్నమెంట్ ల్యాండ్ కింద మీరు ప్రపోజల్ పంపించింది వాస్తవం కాదా?
సొంత స్థలాల్లో స్కూల్స్ పెట్టి నడిపిస్తున్నటువంటి స్కూల్స్కి గవర్నమెంట్ సైట్లు అని చెప్పి పెట్టి పంపించింది వాస్తవం కాదా? మళ్ళీ మీరు వాళ్ళ ఇళ్ళకి పిలిపించుకుని బేరాలు ఆడుకుంది వాస్తవం కాదా? ఇవాళ వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుంది వాస్తవం కాదా? ఇవాళ చాలా చాలా విషయాలు ఇంకేదో మా గురించి రకరకాలుగా మాట్లాడుతుంది. మేము ఎక్కడ ఎప్పుడు ఏ రోజు తప్పు చేయలేదే. సరే, మేము తప్పు చేస్తుంటే 5 ఏళ్ళు నువ్వేం పీకావు? ఎక్కడ గడ్డి పీకుతున్నావు? లేకపోతే అయ్యా కొడుకులు కలిసి ఎక్కడన్నా మంచాలేసి పడుకున్నారా? ఇప్పుడు వచ్చి మా గురించి మాట్లాడుతున్నారు. మేము బందరు అభివృద్ధి కోసం ఎలా చేయాలని నిరంతరం నిరంతరం ఆలోచిస్తున్నాం. నేనంటే బెజవాడలో ఉంటున్నా అంట, నువ్వు చూసావా వచ్చి? కొన్ని బెజవాడలో ఎక్కడ పోతున్నావు వచ్చి చూసావా? ఇక్కడ పేర్ని నాని గారు, ఇంతకంటే సిగ్గు ఇంకోటి ఉంటుందా? ఒకటే చెప్తున్నా, ఇక్కడే పుట్టా, ఇక్కడే చేయగలిగింది చేస్తా, ఈ మట్టిలోనే కలుస్తా. అంతేగాని నీకులాగా రేపు ఎక్కడికి వెళ్ళి పారిపోయి దాక్కోవాలోని బెంగళూరులో ఒక ప్యాలెస్, హైదరాబాద్లో ఒక విల్లా, లేకపోతే అసలు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయే రాజస్థాన్లో స్థలాలు, ఇవన్నీ ఉన్నాయి. మొత్తం అది సపరేట్. ఇవాళ నా గురించి, మా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు కదా. ఏదన్నా మా బాబుకి ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఆ ట్రీట్మెంట్ చేయించడానికి మేము వెళ్తాం. వెళ్తే ఒక వారం రోజులు ఎక్కడన్నా నేను కూడా ఉన్నాను, తను వెళ్ళి చూపించుకుని వస్తుంది. దాన్ని కూడా నువ్వు రాజకీయానికి వాడుకున్నావు అంటే ఎంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? సిగ్గు అనిపిస్తా ఉంది. మా చిన్న బాబుకు బాగోదు, బాబుకి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, థెరపీలు చేయించుకోవడానికి వారం రోజులు వెళ్ళి అక్కడ ఉండి ఉండి రావాల్సి వస్తుంది, డాక్టర్ గారు చూపించుకోవాల్సి వస్తుంది. వాటికి మేము వెళ్ళడం, నా కొడుకుకి వైద్యం చేయించుకోవడం తప్ప ఇంత నీచానికి నువ్వు దిగాల? వీకెండ్స్ అంట, నువ్వు మిడ్ నైట్స్, నువ్వు తిరిగేదే మిడ్ నైట్స్. పగలైతే మనకు జనాలు కొడతారు కదా, నిన్ను ఎక్కడ నిలబెడతారు కదా, నిలదీస్తారని చెప్పి రాత్రి చీకట్లో తిరిగే రకం. 4 ఏళ్ళు అడ్రస్ లేవు. పవన్ కళ్యాణ్ గారిని తిడదామా, చంద్రబాబు గారిని తిడదామా, మళ్ళీ ఒక ఫైల్ ఇచ్చుకుని జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కమిషన్లు కొట్టుకోవడానికి చేసే కార్యక్రమాలు ఇవన్నీ ఎవరికి తెలియవు. మీరు మా గురించి, మా కుటుంబాల గురించి మాట్లాడుతున్నాం. గుమ్మటాల చెరువులో స్థలాల గురించి మాట్లాడుతున్నాం.